చెప్పండి.
అందరికీ నమస్కారం. మీడియా పాత్రికేయులకు, కిసాన్ పరివార్ కుటుంబానికి, అలాగే ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం. ఈవేళ కిసాన్ పరివార్ మరొక అడుగు ముందుకేసి mahabubabad డోర్నకల్ కేంద్రంలో ఇరవై ఐదు వేల స్క్వేర్ ఫీట్ వేర్ హౌస్కి ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నాం. ఇవాళ మీ అందరి సహకారంతో ఇవన్నీ కూడా చేయడానికి సహకారం అయ్యింది. ఇదే విధంగా ఇంకా ప్రతి మండలానికి కూడా ఒక వేర్ హౌజులు పెట్టుకొని mahabubabad డిస్ట్రిక్ట్లో సుమారు ఒక సంవత్సర కాలంలో లక్ష స్క్వేర్ ఫీట్లు స్టోర్ చేసి ఇక్కడ రైతులకు ఏ విధంగా అయితే ఆర్థికంగా అభివృద్ధి చెందాలో కిసాన్ పరివార్ తన వంతు కృషిగా ఈ కార్యక్రమం చేస్తూ ఉంది.
ఇవన్నీ చేస్తున్నారు కదా, మీ రాజకీయాలకు పోవాలని అన్న ఆలోచన కూడా ఉన్నారా మీరు?
రాజకీయం అంటే రాజకీయమే మాట్లాడతామన్నా, వ్యాపారాలు మాట్లాడడం. ఇప్పుడు వ్యాపారమే మాట్లాడుతూ ఉన్నాం, రాజకీయం మాట్లాడాల్సిన అవసరం ఉన్నప్పుడు రాజకీయం మాట్లాడతాం.
అంటే రాజకీయ లబ్ధి కోసమే ఇది చేస్తున్నారని చెప్పి బయట ఆరోపణలు.
ఇప్పుడు గోపాల్ నాయక్
ఆరోపణలు ఏముందన్నా ఏమైనా మాట్లాడతారు, దానికి ఏమన్నది? ప్రతి ఆరోపణలకు సమాధానం ఇవ్వడానికి లేదు కదా. వ్యాపారం చేస్తూ ఉన్నాం, వ్యాపారం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాజకీయం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు రాజకీయం గురించి మాట్లాడతాము. ఈరోజు ఖచ్చితంగా నాకు తెలిసి మా సోదరుడు రామచంద్ర నాయక్ ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నారు. అతను యువకుడు, కొత్తగా ఎమ్మెల్యే అవుతున్నారు, ఏదో చేయాలి అనే ఒక ఆకాంక్షతో ముందుకు పోతూ ఉన్నాడు. మా అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడు అని మేము అనుకుంటా ఉన్నాం.
మరి ఈరోజు
ప్రజలకు ఏం కావాలన్నది ప్రజలకు కావాల్సింది చేస్తాడు, లేదా ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు కావాలన్నది.
మరి ఈరోజు భూమి పూజకి మరి ఆ ఎమ్మెల్యే గారిని పిలవచ్చు కదా సార్ మీరు?
ఎవరండి? ఖచ్చితంగా పిలుస్తాం, భూమి పూజనే కదా ఇది. మాకు ఎమ్మెల్యే వీళ్ళందరే మా ఎమ్మెల్యే ప్రస్తుతానికి. పెద్దగా అయినప్పుడు ఖచ్చితంగా రామచంద్ర నాయక్ని ఎందుకు ముఖ్యమంత్రినే పిలుద్దాం, దాంట్లో ఏమున్నది? ప్రజల కొరకు చేస్తున్నందుకు పిలవడానికి ఏమైనది?
ఇప్పుడు గోపాల్ నాయక్ ఇప్పుడు ఐదు ప్రణాళికలు అన్నారు, అనేది ఫస్ట్ ప్రణాళిక అన్న ఇది.
మీరు అనుకోండి ఫస్ట్ ప్రణాళికని అనుకోండి. మీరు ఇంకో ప్రణాళిక కూడా ఆల్రెడీ చేస్తున్నాం కదా. ఇప్పుడు హెల్త్ సెంటర్స్ కూడా ప్రణాళిక చేస్తూ ఉన్నాము, దాంట్లో అది కూడా చేస్తాము. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ మాట్లాడున్నాము, బహుశా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి అది కూడా స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు రెండు వేల మందికి జాబ్లు ఇస్తా అని చెప్పిండు, సాఫ్ట్వేర్లు అవి పెట్టి అది అని చెప్పారు. అదే చేస్తా.
డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మొన్న మేము హైదరాబాదులో ఒక ఆఫీస్ స్టార్ట్ చేసినాం కొండాపూర్లో. సుమారు ఆరు వందల మంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చినాము. ఇక్కడ వాళ్ళైనా రావచ్చు, ఎక్కడ వాళ్ళైనా రావచ్చు. ఎవరికైనా అర్హత ఉంటే mahabubabad కానీ, డోర్నకలే కానీ, వరంగల్ కానీ, కేవలం ఏదో మహబూబాబాద్కో డోర్నకల్కో ఇంకా దేనికో పరిమితమే మేము కార్యక్రమాలు చేయట్లే. భారతదేశ వ్యాప్తంగా మా సంస్థలు ఉన్నాయి, భారతదేశ వ్యాప్తంగా మా ఎంప్లాయీలు ఉన్నారు.
ఇప్పుడు ఈడ గోదావరి కడుతున్నాం, ఎంతమంది ఎంప్లాయీస్ పడతారు ఇక్కడ మనకు సుమారు?
ఇరవై ఐదు వేలు కట్టనీకే నాకు తెలిసి సుమారు ఒక ఎనిమిది వందల మంది ఎంప్లాయీలు పడతారేమో ఒక సంవత్సరం పాటు వరకు. మేము వ్యాపారవేత్తకు మాత్రమే మాట్లాడుతూ ఉన్నాం.
లేదు, రాజకీయ వ్యాపారస్తు. రెండోది ఏది చెప్పు.
రెండోది అన్ని ప్రణాళికలే ఉంటాయి. దీని తర్వాత ఇక చూసే ముందు చెప్పుడు ఎందుకు అని మీరు చూస్తారు.